సార్ మళ్ళీ ఏం ఫోటోలో పెట్టాలా అట్లా ఏం చెప్పలేదు కదా, కరెంట్లో పెట్టాలని చెప్పినాడా సార్? ఏమైనా చెప్పినాడా?
కరెంట్లో పెట్టాలని చెప్పినాడు.
ఎప్పుడు పెట్టాలని చెప్పినాడు?
చెప్పినాడు. ఆదివారం వచ్చి చెకప్ చేయించుకొని చూద్దాము, నార్మల్గా ఉంటే పెడదాము, లేదా వద్దు అని చెప్పినాడు.
అట్లా ఉంటే ఇక్కడ సార్ ఉంది కాబట్టి ఇక్కడే పెడతారు కరెంట్. ఈరోజు రేపు ఫోటోథెరపీ మన దగ్గరే ఉంది ఇప్పుడు, అది పెట్టి చూద్దాము. మీరు ఎండలో బాగా పెట్టినా కూడా తగ్గిపోతుంది. ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు జానకిరామ్, మా భార్య పేరు స్వర్ణ. మాది టేకుమంద గ్రామం, బంగారుపల్లి మండలం. మాకు పెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు అయింది. ఈ మధ్యలో టూ ఇయర్స్ బ్యాక్ ఐదు ఐదు నెలల్లో గర్భం దాల్చి మా భార్య అబార్షన్ అయిపోయింది. తర్వాత వీకేర్ హాస్పిటల్లోనే వచ్చి చూపించినాము. ఇప్పుడు ట్రీట్మెంట్ ద్వారా ఐవీఎఫ్ ద్వారా ఎల్ఈడి కుట్టు వేసి ల్యాబ్ దీనివల్ల మాకు కుట్టు వేయింది, గర్భసంచికి కుట్టు వేశారు.
లాప్రోస్కోపీ
ఇప్పుడు తొమ్మిది నెలల్లో పాపని మాకు సురక్షితంగా మా చేతిలో పెట్టారు. ఈ సందర్భంగా మా డాక్టర్ మేడం గారికి, సార్ గారికి మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పేషెంట్ స్వర్ణ, పెళ్ళై ఫోర్టీన్ ఇయర్స్, ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేకుండా బాధపడుతూ ఉండగా మా దగ్గరకు వచ్చినారు. టూ ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఐయుఐ ద్వారా ఆమె కన్సీవ్ అయిన ఫిఫ్త్ మంత్లో సడన్గా ఆమెకి అబార్షన్ అయిపోయింది.
మిడ్
సో అది మిడ్ ట్రైమిస్టర్ అబార్షన్ అని గ్రహించి ఈసారి మళ్ళీ ఐవీఎఫ్ ద్వారా ఆమె ప్రెగ్నెన్సీ అయ్యింది. ఈ ప్రెగ్నెన్సీలో ఆమెకి ఫిఫ్త్ మంత్లో మేము లాప్రోస్కోపిక్ సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అంటే లేజర్ కుట్టు వేసినాము లాప్రోస్కోపీ ద్వారా. ఆ కుట్టు వల్ల ఆమెకి నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ హెల్దీగా క్యారీ చేసి హెల్దీ బేబీ పుట్టింది. సో మామూలుగా మిడ్ ట్రైమిస్టర్ ఐదో నెలలో ఆరో నెలలో అబార్షన్లు అయ్యే వాళ్ళు, మామూలు వెజైనల్ కుట్టు ఫెయిల్ అయ్యే వాళ్ళకి లాప్రోస్కోపిక్ సర్కలాజ్ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. లాప్రోస్కోపిక్ సర్కలాజ్ వల్ల అబార్షన్స్ కాకుండా నైన్ మంత్స్లో డెలివరీ అయ్యేటట్లు మనం చేసుకోవచ్చు. Thank you. Hello, నేను doctor Anjumunisa, We Care Centre, We Care I V F Centre Palamaner నుండి మాట్లాడుతున్నాను. Today I'm going to speak about recurrent mid trimester abortions. అంటే ఐదో నెలలో ఆరో నెలలో అబార్షన్స్ అయిపోయే వాళ్ళకి మామూలుగా వెజైనల్ ఎన్సర్క్లాజ్ అనేది ఒక ప్రొసీజర్ చేస్తాం మనం. మామూలుగా వెజైనల్ ఎన్సర్క్లాజ్ అంటే గర్భం ముఖద్వారం అనేది కింద డెలివరీ అయ్యే దారి నుండి వెళ్ళి ఒక చిన్న దారం ద్వారా కుట్టు వేస్తాం.
చాలాసార్లు ఈ ప్రొసీజర్ కూడా ఫెయిల్ అయ్యి అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా recurrent mid trimester abortions fail అవుతున్న వాళ్ళకి vaginal cerclage, laparoscopic cervical encirclage అన్న ప్రొసీజర్ ఇప్పుడు ఇక్కడ వీకేర్ ఆఫ్ ఐవీఎఫ్ సెంటర్లో చేస్తున్నాం మేము. లాప్రోస్కోపిక్ సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అడ్వాంటేజ్ ఏమంటే, ఇలా చేయడం ద్వారా వెజైనల్ సర్క్లాజ్ ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా ఇది టర్మ్ ప్రెగ్నెన్సీ వరకు వెళ్ళే chances ninety five percent better అయిపోతాయి. లాప్రోస్కోపిక్ ఎన్సర్క్లాజ్లో ఎక్స్పర్ట్ ద్వారా మీరు ఈ సర్క్లాజ్ కరెక్ట్గా వేయించుకుంటే కాంప్లికేషన్స్ ఉండవు అండ్ రిజల్ట్స్ మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. నైన్త్ మంత్ వరకు కూడా మధ్యలో అబార్షన్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో లాప్రోస్కోపిక్ సర్క్లాజ్ గురించి పేషెంట్స్ ఏదైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఇది better procedure, safe procedure. Expert హ్యాండ్స్లో చేసుకుంటే ఖచ్చితంగా ఇది సక్సెస్ ఇస్తుంది. పేషెంట్కి లైవ్ బేబీని, టర్మ్ బేబీని అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. Thank you sir. మళ్ళీ ఏం ఫోటోలో పెట్టాలా అట్లా ఏం చెప్పలేదు కదా కరెంట్లో.